జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని అల్గోల్ బైపాస్ రోడ్డు నరకాన్ని తలపిస్తోంది. జహీరాబాద్ పట్టణ ప్రధాన భాగమైన అల్గోల్ రహదారి యమలోకానికి దారి చూపిస్తున్నట్లు కనిపిస్తోంది. జాతీయ రహదారి నుండి బైపాస్ మీదుగా అల్గోల్ వెళ్లే ఈ దారి గుండా నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. రోడ్డు మొత్తం గుంతలమయంగా మారి నరకం చూపుతోంది. గుంతలు పెద్ద మొత్తంలో ఉండడం కారణంగా వర్షపు నీరు నిలిచిపోవడంతో వాహనాలు అదుపు తప్పి ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఈ దారి గుండా బీదర్కు లారీలు, కార్లు, ద్విచక్ర వాహనాలు తిరుగుతూ ఉంటాయి. నిధులు మంజూరైనా కాంట్రాక్టర్కు బిల్లు సకాలంలో చెల్లించకపోవడంతో రోడ్డు బ్రిడ్జికి మోక్షం లభించడం లేదు. బ్రిడ్జి పనులు సైతం నిలిచిపోయాయి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా లేక అధికారుల అలసత్వమా అని వాహనదారులు మండిపడుతున్నారు. ఇంత ప్రమాదాలు జరుగుతున్నా సంబంధిత అధికారులకు చీమకుట్టినట్లు కూడా లేకపోవడం బాధాకరమని అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్డు పనులు ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.